టాలీవుడ్ హీరోల ఆలోచన ధోరణి నిర్మాతలకు చాలా నష్టాలు తెచ్చిపెడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఏ స్టార్ హీరో ఏ నిర్మాతకు డేట్స్ ఇస్తాడు, రెమ్యునరేషన్ ఎంత అడుగుతాడు, ఆ సినిమాను ఎప్పుడు పూర్తి చేస్తాడు అనే సందిగ్ధత ప్రస్తుతం చిత్ర పరిశ్రమలో నెలకొంది. దీంతో యాక్టివ్గా ఉన్న ఒక ఐదారుగురు నిర్మాతలు పొరుగు రాష్ట్రాల హీరోల వైపు తొంగి చూస్తున్నారు. ఇప్పటికే సూర్య, కార్తీ, శివకార్తికేయన్, ధనుష్ లాంటి హీరోలు తెలుగులో సినిమాలు చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పుడు ఇదే నిర్మాతల దృష్టి కర్ణాటక వైపు కూడా మళ్ళింది. అక్కడ ఫామ్లో ఉన్న యష్ అండ్ రిషబ్ శెట్టి వైపు వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇప్పటికే రిషబ్ శెట్టి డేట్స్ను ఒకరిద్దరు నిర్మాతలు తీసుకున్నట్టుగా సమాచారం. మైత్రి మూవీస్ కావచ్చు, సితారా ఎంటర్టైన్మెంట్స్ కావచ్చు, రిషబ్ శెట్టితో సినిమా తీయడానికి ముందుకు వచ్చారు, కమిట్ అయ్యారు. దీనికి కారణం ఏమంటే రిషబ్ శెట్టి నటించిన కాంతారా చాప్టర్ 1 సినిమా దేశవ్యాప్తంగా అద్భుతమైన రెవెన్యూ తెచ్చింది. కేవలం 125 కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా సుమారు 850 కోట్ల గ్రాస్ తెచ్చింది. అంటే 2025లో బిగ్గెస్ట్ గ్రాసర్గా కూడా ఈ సినిమాను పేర్కొంటున్నారు. ఒక ప్రాంతీయ హీరో ఇంతటి విజయం సాధించడం అపూర్వమే. ఈ స్థాయి విజయం మన తెలుగు హీరోలు అందుకోలేకపోతున్నారు. అంటే కాన్సెప్ట్ ఓరియంటెడ్ సినిమా కాంతారా కాబట్టి అంతవరకు వెళ్ళిందని అంటున్నారు. ఇప్పటికే రిషబ్ శెట్టి తెలుగులో హనుమాన్ పాత్ర కూడా ఆయన చేయబోతున్నాడు. ఈ నేపథ్యంలో తనకు తెలుగులో ఉన్న డిమాండ్ దృష్ట్యా తనతో తెలుగు నిర్మాతలు పాన్ ఇండియా సినిమా తీస్తున్నారనే ఆలోచనతో రిషబ్ శెట్టి తన పారితోషికాన్ని అమాంతం పెంచేశాడు. సుమారు 85 కోట్ల నుంచి 100 కోట్ల వరకు తన రెమ్యునేషన్గా ఆయన నిర్ణయించినట్టు తెలిసింది. ఎందుకంటే నిర్మాతల నుంచి అంత ఒత్తిడి ఆయనకు ఉంది కాబట్టి రేటు పెంచేశాడు. సో అంటే తెలుగులో మన హీరోలు తీసుకుంటున్న రెమ్యునేషన్లు కూడా ఇదే స్థాయిలో ఉంటాయి. కానీ తెలుగు హీరోల డేట్స్ అన్నీ గందరగోళంలో ఉండడంతో వాళ్ళు పెట్టే కండిషన్స్ కూడా ఇబ్బంది కలిగిస్తున్న నేపథ్యంలో నిర్మాతలు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయారని మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికైనా తెలుగు హీరోలు ఆలోచన ధోరణి మారి తెలుగు సినిమా నిర్మాతలను ఒక పెట్టుబడిగా దారుగా లేదా ఒక క్యాషియర్గా చూడకుండా నిర్మాతే మాకు అన్నం పెడతాడు అనే కాన్సెప్ట్తో డేట్స్ ఇస్తే మన తెలుగు నిర్మాతలు ఇతర హీరోలతో చేయాల్సిన అవసరం లేదు.